Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఇక్కడైతే మేము బట్టలు మడత పెడుతున్నాము. ఈ వీడియోలో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా. ఇంకా పిల్లలతో అసలు డైలీ బట్టలు మనకి నీట్గా ఉండవు కదా, ఎప్పటికీ పాడైతూనే ఉంటాయి. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి లాగుతూ ఉంటారు. అందుకే నాకు నా వల్ల కాదని నేను తమ్నేల్లో పెట్టాను. మడత పెట్టడం చాలా కష్టం కదా, పిల్లలు ఉన్న దగ్గర నీట్గా మనం ఎంత మంచిగా ఫోల్డ్ చేసుకున్నా అస్సలు నీట్గా ఉండవు కదా. అందుకే నేను ఇక్కడ బట్టలు ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఈ వీడియోలో మీరు చూస్తున్నారన్నమాట. ఇక్కడైతే పిల్లలు కూడా నేను బట్టలు మడత పెడుతుంటే వాళ్ళు కూడా వచ్చి మమ్మీ నేను మడత పెడతా అని అడిగారన్నమాట. అందుకే సరే మడత పెట్టండి, మీ మడత పెట్టుకోండి చిన్న డ్రెస్సులు, పెద్ద అయితే మీకు మడత పెట్టరా అని చెప్పాను. అందుకే ఇంకా వాళ్ళే వాళ్ళే మడత పెట్టుకుంటున్నారు. దియనైతే బాగా ఫోల్డ్ చేస్తుంది. రియా కొంచెం ఇప్పుడే ఇంకా ఫస్ట్ టైము, దియా ఆల్రెడీ చేస్తుంది, నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది దియా. ఇంకా వాళ్ళ చెల్లె పడుకుంది, అందుకే ఇంకా వీళ్ళు ప్రశాంతంగా మడత పెడుతున్నారు. పిల్లల బట్టలు మాత్రం అసలు ఎటన్నా బయటికి వెళ్ళాలన్నా సడన్గా అసలు దొరకవు కదా, చిన్న చిన్నవి కదా, అందుకే చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ వెతకడము. ఒక దగ్గర షార్ట్ ఉంటే ఒక దగ్గర టీ షర్ట్ అలా ఉంటుంది. అందుకే నేను ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేశాను అన్నమాట స్టోరేజ్ కవర్స్ అని. ఇంకా ఇలా నాకు బాగా నచ్చాయి ఇవి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక్క సెట్ వచ్చేసి 6 వచ్చాయి. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడే, చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే. అంటే మనకి షెల్ఫ్లో అంటే కబోర్డ్స్ లేని వాళ్ళు షెల్ఫ్లో పెట్టుకున్నా కూడా డస్ట్ పడుతుంది కదా, మళ్ళీ కొంచెం మనం ఫోల్డ్ చేసుకోవడం కూడా ఇబ్బంది అన్నిటికీ. అదే ఇలా మనం ఫోల్డ్ చేసి ఇందులో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా, మళ్ళీ మనకి ఈజీగా సెట్ చేసుకోవచ్చు, సర్దుకోవచ్చు బట్టలు. అందుకే నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. ఇక్కడైతే పిల్లలవి అన్నీ నేను డైలీ వేర్ ఒక దాంట్లో, ఇంకా పార్టీ వేర్ అవన్నీ నేను ఇలా సెట్ చేస్తున్నాను, ఈజీగా మనకి దొరికేటట్టు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడైనా ఎలాగైనా మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే మైపాలి కూడా ఒక దాంట్లో పెడుతున్నాను, ఆయన అన్నీ సపరేట్ పెట్టాను ఈజీగా దొరికేటట్టు. ఇంకా ఎప్పుడెప్పుడు ఐరన్ చేసుకుంటాడు కాబట్టి ఇలా పెడుతున్నాను. ఇక్కడైతే పిల్లలు చూడండి నాకు ఎలా హెల్ప్ చేస్తున్నారో, చాలా హ్యాపీగా అనిపించింది నాకు వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే. ఇక్కడైతే మైపాల్కి నేను వేరే తీసుకున్నాను, అవి కూడా బాగున్నాయి, చూపిస్తాను. ఇక్కడైతే ఇది ఒకటి ఎక్స్ట్రా మిగిలిందన్నమాట, అందుకే దీంట్లో ఇవి పెట్టాను. ఇక్కడ పిల్లల యూనిఫామ్స్ కూడా ఒక దాంట్లో సెట్ చేశాను, అంటే ఈజీగా ఉండడానికి.
షెల్ఫ్స్ లేని వాళ్ళైతే ఇలా బెటర్, ఇట్లా ట్రై చేయండి తప్పకుండా. చాలామందికి స్టోరేజ్ కవర్స్ గురించి తెలిసి ఉంటుంది, అంటే తెలియని వాళ్ళు ఇలా ఒకసారి సెర్చ్ చేయండి ఫ్లిప్కార్ట్లో అయినా అమెజాన్లో అయినా. ఇక్కడ యూనిఫామ్స్ కూడా ఈజీగా మార్నింగ్ హడావిడి అవుతుంది కదా, అందుకే నేను యూనిఫామ్స్ అన్నీ ఒక కవర్లో పెట్టాను. ఇక్కడ డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఇంకో దాంట్లో పెట్టాను. ఇలా ఏ డ్రెస్కి ఆ డ్రెస్ మనం ఈ పెట్టుకుంటే మనకి త్వరగా మనకి కనిపిస్తాయి అన్నమాట కవర్లో నుంచి. నాకు చాలా టైమే పట్టింది, ఎందుకంటే ముగ్గురు బట్టలు కదా, పిల్లలే ఇంకా చిన్న చిన్న అయ్యేసరికి చాలా టైం పట్టింది. మైపాలి పిల్లలవి ఒక రోజు మడత పెట్టాను, ఇంకో రోజు నెక్స్ట్ డే నేను పెట్టుకున్నాను. ఇది చూడండి, ఇలా అయితే నేను సెట్ చేశాను. ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది, నీట్గా డస్ట్ పట్టకుండా మనకి చాలా బాగుంది. ఇక్కడైతే మైపాల్ బట్టలు కూడా ఇలా పెట్టాను. షర్ట్స్ ఒక దాంట్లో, ప్యాంట్ ఇంకా టీ షర్ట్స్ అవన్నీ వేరు వేరే పెట్టాను, ఈజీగా కనిపించేలా. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇలా నా బట్టలు కూడా సర్దుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి ఇంకా డైలీ వేరే పెడుతున్నాను. వేరే కవర్లో ఇంకా పార్టీ వేర్ అవన్నీ పెట్టాను. ఒక దాంట్లో లెగ్గిన్స్, చున్నీస్, చుడిదార్ అవన్నీ పెట్టాను అన్నమాట. దేనికి దానికే సపరేట్గా ఈజీగా మనకి దొరికేలా సర్దుకున్నాను. మనం ఎటన్నా బయటికి వెళ్ళాలంటే ఈజీగా డ్రెస్ తీసుకోవచ్చు. ఒకసారి చున్నీ దొరికితే ప్యాంట్ దొరకదు, ప్యాంట్ దొరికితే చున్నీ దొరకదు కదా, హడావిడి ఉంటుంది కదా. అందుకే ఇంకా ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే ఇలా పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే నేను చున్నీస్ అన్నీ ఒక దాంట్లో పెట్టి ఇంకా పార్టీ వేర్ అన్నీ పెట్టాను. నేను శారీస్ వాటికి కూడా సెర్చ్ చేస్తే నాకు శారీస్ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ, అవి కూడా తీసుకున్నాను. ఇక్కడైతే పార్టీ వేర్ అన్నీ ఒక దాంట్లో పెట్టాను. శారీస్ కవర్స్ చూడండి ఇలా ఉన్నాయి, అంటే క్వాలిటీ కాస్ట్ ఎక్కువ కూడా ఉన్నాయి. నేను మామూలుగా తీసుకున్నాను, అయినా కూడా ఇవి బాగానే ఉన్నాయి, అంటే మనకు యూజ్ చేసుకునేలా చాలా బాగున్నాయి. ఒక శారీయే పడుతుంది అంతే, ఇంకా రెండు శారీలు పట్టవు. ఇక్కడ ఏ శారీకి ఆ శారీ ఇంకా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను. బ్లౌజ్ శారీ చాలా నీట్గా కనిపిస్తుంది, క్వాలిటీ కూడా బాగున్నాయి ఇవి కూడా. ఇలా శారీస్ కూడా నేను సెట్ చేసుకున్న తర్వాత ఇంకా పైన పెట్టేశాను షెల్ఫ్లో. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే ఎంత నీట్గా కనిపించవు కదా, ఒక 1 వీకే మళ్ళీ అంతా పిచ్చి పిచ్చి అయిపోతాయి. ఇలా పెట్టుకున్నాను శారీస్ అన్నీ. మీకు నా వీడియోలో ఏది బాగా నచ్చింది, ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye friends, take care.